Yeah.
Andhra మహాభ్యుదయ సభాధ్యక్ష, అఘటన ఘటనా దీక్షాదక్ష, అవిశ్రాంత విక్రాంత కార్మిక, అహర్నిశాంత కృషి ఋషివర, సాహో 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 నారాచంద్ర, సాహో సాహో నవ్యాంధ్ర మహేంద్ర, సాహో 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 నారాచంద్ర, సాహో సాహో నవ్యాంధ్ర మహేంద్ర.
విచక్షణ విశ్లేషణ రహిత వికృత వికర్ష విభజనలో అన్యాయానికి బలి అయిపోయిన ఓర్చిన ఆత్మౌన్నత్యం. కట్టుగుడ్డ ఖాళీ ఖజానతో కదిలొచ్చిన దుర్ఘటన తలుచుకొని కనుకులకుల తొడిగే రక్తాశుల కార్చని ఆత్మస్థైర్యం. సంక్షోభాలన్నీ సవాళ్లుగా, అవకాశంగా, సాహసమే ఊపిరిగా ముందుకు దూసుకుపోయే శక్తి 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 యుక్తి అవే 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 మాకు స్ఫూర్తి ఓ సత్యాగ్రహమూర్తి. సాహో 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 నారా చంద్ర, సాహో సాహో నవ్యాంధ్ర మహేంద్ర. నువ్వు కన్న స్వర్ణ స్వప్నాలన్నీ సాకారం చేసే యజ్ఞంలో ఒక సమిధను నే యజిస్తా, నేను స్వార్థం త్యజిస్తా. స్వర్ణాంధ్రను సాధించు నిమిత్తం తలపెట్టిన దీక్షా సమరంలో నేను బాధ్యత వహిస్తా, నవ దీక్షాబంధం ధరిస్తా. మనీ బలం లేకున్నా చెదరని మనోబలంతో నవరాష్ట్రానికి పునాది వేసిన మహామనిషి, జనాల మనసును జయించినావు. రాజకీయ వేద ఘనాపాటి, దేశంలో నీకే నువ్వే సాటి. విదేశీయ విత్తాకర్షక పథకాల లేరు నీకెవరు సాటి. సాహో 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 నారా చంద్ర, సాహో సాహో నవ్యాంధ్ర మహేంద్ర. కృష్ణవేణితో గోదావరి నదీ జలాల అనుసంధానం ప్రపంచ చరిత్రలోనే సాధించిన ప్రప్రథమ స్థానం. ఈ జలయజ్ఞంలో ధన్యమైన నీ రాజకీయ ప్రస్థానం అభినందన చందనమందించిన కేంద్ర నరేంద్ర స్థానం. దేశ రాష్ట్ర రాజధానులన్నిట మన అమరావతి మేటి, ఇంద్రుని స్వర్గము రాజధాని ఆ అమరావతి సరిసాటి. అది నిర్మించే చరితా ఘనత.
Subscribe us and press the bell icon for more interesting updates.